ఎట్లాంటి వాడో ఈ కీర్తనకారుడు వివరిస్తున్నాడు. జీవం కలిగిన దేవుడు ఎట్లాంటి వాడో ఈ కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. మరి మనం ఎప్పుడైనా దేవుని గురించి వివరించామా? పద్మ గారి గురించి చెప్పంటే లొడ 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 చెప్పేస్తాం, లేదు కాబట్టి. మనమ్మ గారి గురించి చెప్పమంటే ఓహో ఆమె విషయం ఇంకా అవలేలుగా చెప్పేస్తాం. సమాధానం కొరకు చెప్పమంటే ఆమె కొరకు చెప్పేస్తాం. ఏమండి, పార్వతమ్మ గారి కొరకు చెప్పండి ఆమె కొరకు చెప్పేస్తాం. కానీ యేసయ్య కొరకు ఎప్పుడైనా చెప్పావా? యేసయ్య ఎట్లా దేవుడు చెప్పావా? ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, అనగా ప్రేమ గలవాడు.
తన ప్రజలందు ప్రీతి గలవాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అలంకరించును. మనమైతే మూడు పువ్వులు పెట్టి అలంకరించుకుంటాం, చేతి నిండా గాజులు పెట్టి అలంకరించుకుంటాం. ముక్కు ఒకటి ముక్కు పెట్టుకుని తల్లి రాలా ఈరోజు. మరి ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందో, పరలోకానికి వెళ్ళిపోయిందేమో. ముక్కులు అలంకరించుకుంటాం, చెవులు అలంకరించుకుంటాం. ఏమంటే తలని ఈరోజు ఒక ఆమె చెప్తుంది, అమ్మగారు చెప్తుంది, అయ్యగారు నా తల చూసావా అంటుంది. నేను పిచ్చోడి, నీ తల ఇలా ఇలా అంటుంది, ఇలాగ నా తల మీద ఏమైనా పడ్డదేమో అని అనుకున్నా. సంస్కారం ఇవ్వడానికి వెళ్ళాను, సంస్కరించి వస్తున్నా. ఏమండి చూసావా అంటుంది. ఏ నా తల చూసుకున్నా, మీ తల కదండి నా తల అంటుంది. నీ తలకు చూడడం నాకే పని అనుకుంటే, ఓ ఊరు గుర్తుపట్టలేదా అంటుంది. ఏం చేసిందామే? ఆ అబ్బా మనమ్మ గారు చెప్పేసింది, కరెక్ట్గా క్యాచ్ చేసింది. రంగేసిందంటే తెల్లగా ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు రంగేసింది. నా చూపెందుకు పోలా, ముసుగేసిందిగా, ముసుగేసిందిగా పోలా. తలని రంగేసి అలంకరించుకుంది ఈ మహాతల్లి. మరి అలాగ రంగులేసి అలంకరించుకుంటారేమో, కళ్ళు పోతే జాగ్రత్త, కళ్ళు పోయినాయనుకో అమ్మా మంచిదే. ఏమంటే ఈ తలకేసిన రంగు కెమికల్స్ బ్రెయిన్లోకి దిగి మెదడు కూడా చెడిపోతుందట, మైండ్ కూడా పాడైపోతుందట, పిచ్చోళ్ళు అవుతున్నారట. అలా పని చేయకండి. దేవుడు ఇచ్చిన ఆరోగ్యం ఎందుకు పాడు చేసుకుంటారు? దీనులను యేసయ్య రక్షణతో అలంకరించును. అలంకర మనకు అలంకారం అంటే చాలా ఇష్టం. నాకు కూడా ఇంతకుముందు కాలేజీకి వెళ్ళేటప్పుడు, ఏమంటే హై స్కూల్కి వెళ్ళేటప్పుడు మెల్లో గొలుసు ఉండాలా, రోల్ గోల్డ్. ఏం గోల్డ్?
మా చిన్నప్పుడు ఇరవై ఇరవై పైసలు బిల్లు వచ్చేది. మీకు గుర్తుందో లేదో, ఇరవై పైసల బిళ్ళతో గొలుసు చేయించుకునేవాళ్ళం. అవైతే మాడిపోదని, ఎండకి ఎండిపోదని, అది కూడా పోయేది. ఏమండి, గోడకు రంగు, చేతికి గోరింటాకు ఈ పెట్టుకునేవాళ్ళు, అలంకరించుకునేవాళ్ళు. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఈ సోకులన్నీ పోయినాయి. ప్రార్థన వచ్చిన తర్వాత, ప్రభు పట్టుకున్న తర్వాత ఏమండి ఇవన్నీ పోయి. ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చి దీనత్వముతో మొరపెట్టుతున్నాను కనుక రక్షణతో అలంకరించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఆయన అలంకరించిన రక్షణ ఎండకి పువ్వులు మాడిపోయినట్టు మాడిపోద్దా? మాడిపోదు. స్నానం చేస్తే వేసుకున్న రంగు పోయినట్టు పోద్దా? పోదు. ఆయన అలంకరించిన రక్షణ శాశ్వత కాలం ఉంటుంది. చెప్పకూడదమ్మా? హల్లెలూయా. గట్టిగా చెప్పకూడదు. దేవుని గారు పట్టుకుందాం. ఎవరిని అలంకరిస్తాడు? దీనులను. మనం అలంకరించుకుంటాం, గంగిరెద్దులాగా అలంకరించేసుకుంటాం. గల్ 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 అనాలా కాళ్ళు అడిగేస్తే ఏంటంట? గల్ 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 గజ్జల కొరవని గల్ గల్ అనాలి. ఇట్లా అలంకరించుకుంటాం. ఏమంటే ఈ అలంకారాలు చూడాలంటే ఆడవాళ్ళ అలంకారాలు పెళ్లికి వెళ్ళినప్పుడు చూస్తే కనబడిపోతాయి. లేనిపోని ఇక జనాలు చూసారు, బాబోయ్ ఇది గోల్డేనా గోల్డేనా గోల్డే కాదు, ఏం కాదు. మనకు పెళ్లి కూతురిని అలంకరించారంటే బాబో వజ్రాల అలంకారం, వజ్రాలు, ముత్యాలు, రత్నాల అలంకారం అయ్యేవి కాదు. ఎందుకంటే ప్రభు మనల్ని దీనులు ఎలా అలంకరిస్తాడు? రక్షణతో అలంకరిస్తాడు అండి. ఎవరంటే అలంకరించేది? జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు. రక్షణ, రక్షణ, రక్షణ. ఎవరిని? దీనులను, దీనులను, గర్విష్ఠులను కాదు, అహంకారులను కాదు, హెచ్చించుకునేవారు కాదు. తను తాను తగ్గించుకొని, తను తాను తగ్గించుకొని దీనత్వము కలిగి, వినయము కలిగి, భయము కలిగి, భక్తి కలిగి, ఓర్పు కలిగి, సహనము కలిగిన వారిని రక్షణతో అలంకరించును. సర్వమంది గారు పట్టుకుందాం. రక్షణ, రక్షణ. ఈ రక్షణ కోటి రూపాయలు పెట్టుకున్నా దొరికేది కాదండి. It is free gift. ఉచితముగా దేవుడు ఇస్తాడు, అందరికీ ఇవ్వడు. తను తాను తగ్గించుకున్న వారికి మాత్రమే ఇస్తాడు. మాస్టారు బెత్తంతో స్టూడెంట్ని ఎందుకు కొడతాడు?
ఆ పని పాటలు కొడతాడా? ఎందుకు మాస్టర్?